గతంలో కూడా పోరాటం చేశారు. ప్రజా రాజకీయ వేదిక కన్వీనర్ అయినటువంటి కనిశెట్టి సురేష్ బాబు గారిని మాట్లాడమని కోరుతున్నాం.
నమస్కారం. అనకాపల్లిలో జరుగుతున్నటువంటి సమస్య ఏంటంటే డంపింగ్ సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది డంపింగ్ యార్డ్ ఇష్యూ కాదు. డంపింగ్ తరలింపుకు సంబంధించినటువంటి ప్రాసెస్ అక్కడ జరుగుతుంది, ప్రాసెసింగ్ జరుగుతుంది. అంటే అనకాపల్లిలో ఉన్న చెత్తను తీసుకొచ్చి ఆ మున్సిపల్ ఆఫీస్లో హై స్కూల్ ఆనుకుని ఉన్న దగ్గర డంప్ చేస్తున్నారు. దాన్ని లారీల్లోకి ఎత్తి కాపులో పడు జీవీఎంసీ డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. అంటే తరలింపు జరిగేటువంటి ప్రాసెస్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో వారం పది రోజుల పాటు ఆ చెత్తను అక్కడ వదిలేయడం వల్ల చాలా న్యూసెన్స్, మామూలు న్యూసెన్స్ కాకుండా మన మిత్రులందరూ చెప్పారు ఇదంతా జరుగుతుంది.
చెత్త అంతా అక్కడే ఉండిపోవడం వల్ల
డంపింగ్ యార్డ్ అనేది ఈ రోజు ఏడు ఎకరాల సైటు శారదా నగర్ లో అనకాపల్లి మున్సిపాలిటీగా ఏర్పడిన కొత్తలో మీకు తెలుసు, అనకాపల్లి రెండవ అతిపెద్ద మున్సిపాలిటీ భారతదేశంలో ఏర్పడింది. ఫస్ట్ భీమిలి అయితే రెండోది మన అనకాపల్లి మున్సిపాలిటీ. అనకాపల్లి మున్సిపాలిటీలో ఆ రోజే పెద్దలు నగరం చివరన ఉండాలని చెప్పి ఏడు ఎకరాలు కొన్నారు, సైట్ కొనుగోలు చేశారు, మున్సిపల్ సైట్. అప్పటి నుండి కూడా రెండు వేల పదిహేను వంద సంవత్సరాల చెత్త ఆ ప్లేస్ లో ఉన్నది. ఈ రోజు కూడా అది అక్కడే ఉంది, దాన్ని ఏమి తరలించలేదు ఎక్కడికి. ఈ రోజు అక్కడే ఉంది. కాదు, మేకప్ చేశారు, మీదనే కొంత క్రసరు ఎర్రబుగ్గది వేసి బయటికి షోయింగ్ వర్క్ చేశారు. ఆ దానికి ఏమి గవర్నమెంట్ సొమ్ములేం పెట్టలే. ఆ ఫార్మాసిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి అడిగితే డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళ చేత అదంతా చేయించారు, కవరింగ్ అన్నమాట, బయటికి కనిపించకుండా. అయితే ఒక మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి యార్డుని తరలించాలంటే అసలు ఏమి ఉండాలి? కౌన్సిల్ తీర్మానం చేశారా? ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఉందా? గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? కోర్టు ఆర్డర్ ఉందా? ఏం ఆర్డర్ ఉందని చెప్పి అక్కడ నుండి తరలించారు? ఏమీ లేదు. ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా కళ్ళు నెత్తికెక్కిపోయి మితిమీరిన పైత్యంతో చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పని, చర్య అనకాపల్లి మున్సిపల్ అక్కడ నేను తీసేయడం అనేది.
చర్య.
ఆ తర్వాత జరిగిన పోరాటాలన్నీ భద్రం గారు కానీ అందరూ చెప్పారు, ఎన్నో పోరాటాలు చేశాం. ఈ సమయంలో మనం గుర్తు చేసుకోవాలి, బాలకృష్ణ గారు, సిపిఎం పార్టీ దివంగత బాలకృష్ణ గారు ఆ రోజు కటాకటిగా చెప్పారు, నువ్వు చేస్తున్న పని తప్పు అని చెప్పి గంటా శ్రీనివాసరావు ముఖమే చెప్పారు. ఈ ప్రజలు కూడా తెలివైన వాళ్ళే, గంటా శ్రీనివాసరావు చేసింది తప్పు అని సంగతి తెలుసు. అందుకే అక్కడ కనీసం వార్డు నెంబర్ని కూడా గెలిపించలేదు ఆ రోజు, ఓడించారు. నాగేంద్ర బాబు వస్తే ఎంతమంది, మన వీరు యాదవ్ ఒకడే వెళ్ళాడా, కొట్టసిండి ఒకడే వెళ్ళాడా, ఎంతమంది జనసేన కార్యకర్తలు వెళ్ళి దాన్ని ఖండించారు. ఒకసారి వీడియోలు ఉన్నాయి చూడండి, ఖండించారు, తప్పు ఇక్కడ జరుగుతున్న తప్పు అని చెప్పి. ఒక్క పరుచూరు భాస్కర్ తప్ప ఆయన మాత్రం ఆ వచ్చి వ్యతిరేకించినటువంటి ఆ నాగేంద్ర బాబునే కన్విన్స్ చేసేస్తున్నాడు. లేదు సార్ ఇక్కడ నుండి కాపులు పడి తరలించేస్తున్నాం అంటే ఆ రోజు తిట్లు తిట్లు తిట్టాడు డైరెక్ట్ గా, నా ఎవరు నువ్వు ఇక్కడ పో అని చెప్పి గసిరి పడేశాడు.
అది తప్పండి. అలాగే నారాయణ గారు వచ్చారు. నారాయణ గారు ఒక్కరు వెళ్ళారండి, ఆయన వెనకాల పొలం నూట యాభై మంది వెళ్ళారు. అలాగే మా జేడి లక్ష్మీనారాయణ గారు అక్కడ విజిట్కి వచ్చారు, మన సమావేశానికి రాలేదు. మిత్రుడు దొరబాబు గమేలాతో చెత్తను తీసుకెళ్లి అది సుమారు ఒకరిద్దరు వెళ్ళలేదండి ఆ రోజు, ఒకరిద్దరు వెళ్ళలేదు. గమేలాతో అక్కడ నుండి చెత్తను ఎత్తి తీసుకెళ్లి కమిషనర్ టేబుల్ మీద పడేశాడు. సుమారు వంద మంది వెళ్ళారు ఆ కార్యక్రమానికి. బొమ్మేలు ఎత్తిపోయాడు కమిషనర్, ఏం చెప్పాలో తెలియక బిక్క చచ్చిపోయి కూర్చున్నాడు. ఏం చేయలేదు, ఏం చేస్తాడు, ఏం కేసులు పెడతాడు అక్కడ? అంత దారుణమైన ఫండమెంటల్ రైట్స్ వైలేషన్ జరుగుతున్నాయి, ఊరుకుంటారు ఎవరైనా సరే? డంపింగ్ యార్డ్ తాళాలు తలుపులు వేసేసుకొని ముక్కు మూసుకొని లోపల పని చేసుకుంటున్నారు. ఒక ఆ రోజు కూడా ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా నోరు మూసుకోవడం వల్ల, అన్ఎడ్యుకేటెడ్స్ కింద బిహేవ్ చేయడం వల్ల ఈ రోజు అనకాపల్లి ప్రజలకి ఈ దుస్థితి. అనకాపల్లి ప్రజల తాలూకా సొమ్ము ఊరిని వస్తుందండి జీవీఎంసీకి ఆదాయం.
అందే పన్నులు కూడా తినగలరు.
పన్నుల రూపంలో కలెక్ట్ చేసినటువంటి విపరీతమైన సొమ్ములు తీసుకెళ్లి ఆ డంపింగ్ యార్డ్ తరలించడానికి ఆ గంటా శ్రీనివాస, నేను విన్నానండి ఇది, గంటా శ్రీనివాసరావు తాలూకా బినామీ కంపెనీలకి అప్పుల్లో దీనికి సంబంధించిన సొమ్ము అంతా తగలెట్టారు, తరలింపుకు సంబంధించి. ఏ అధికారి వచ్చినా సరే ఒకటే చెప్తారు, మేము తరలించడానికి సిద్ధంగా ఉన్నామండి, ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు చూస్తున్నాం అంతే. మీరే అడిగిన ఆర్టీఓ దగ్గరికి అదే చెప్తారు, ఇచ్చినవే తర్వాత అయిపోయింది అంతా రెడీ, ఐదు ఎకరాలు ఇచ్చినవే, ఎక్కడ ఇచ్చేస్తారో చెప్పడం లేదు. ఆ పదమూడు సంవత్సరాల నుండి అదే చూస్తున్నాం. వచ్చిన ఏ ప్రతి అధికారి కూడా అదే చెప్తారు ఆన్సర్. మీరే అడిగినా మీకు అదే చెప్తారు, సార్ మేము తరలించడానికి రెడీగా ఉన్నాం సార్, ఐదు ఎకరాలు సైట్ కావాలి సార్, అది వస్తే ఇచ్చేస్తాం అని చెప్పడం తప్ప, మభ్య పెట్టడం తప్ప దానికి పరిష్కారం చూపించేటువంటి పద్ధతి లేదు. ఈ రోజు కూడా మీరు ఒక్కసారి జీవీఎంసీ రికార్డ్స్ తిరిగారు. ఈ రోజు స్టిల్ అనకాపల్లిలో మున్సిపల్ యార్డ్ ఎక్కడ ఉందనేటువంటి కాగితాలు తిరిగారు. ఈ రోజు కూడా శారదా శారదా నగర్లో ఉన్నటువంటి ఏడు ఎకరాలే డంపింగ్ యార్డ్.
డంపింగ్ యార్డ్
దాన్ని ఏమైనా పార్క్ కింద ఏమైనా మాడిఫై చేశారా, ఏమైనా మార్చారా? అనకాపల్లి మున్సిపాలిటీ మాకు వద్దు అని ఏమైనా జీవీఎంసీ ఏమైనా తీర్మానం చేసిందా? చూపించమనండి ఒక్క రికార్డు. ఈ రోజు పార్క్ కట్టడానికి అక్కడ ఉన్నటువంటి అర్హత ఏంటి? ఆర్డీఓ కట్టడానికి ల్యాండ్ ఎవడు అలాట్ చేశాడు అసలు? జీవీఎంసీ వాళ్ళు ఏమైనా ఆర్డీఓ మీరు బిల్డింగ్ కట్టుకున్నాడు అలాట్ చేశారా? ఆ నిధులు ఎవరు ఇచ్చారు? తీయండి, ఇవన్నీ రాయండి, ఇన్వెస్టిగేషన్ చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా అందులో మునిగిపోతారు, భాగస్వామ్యం ఉన్నది వాళ్ళకు కూడా.
భాగస్వాములు.
ఈ రోజు ప్రజలకి మంచి చేయాలి. సరే, కొణతాల రామకృష్ణ గారు అంతా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇలా ఉన్నది సమస్య, అధికారుల నుండి సహకారం లేదు. బహుశా ఆయన తాలూకా ఎనేబిలిటీని ఏమైనా ఎస్టాబ్లిష్ చేసుకుందాం అనుకున్నాడేమో తెలియదు. వెంటనే మనకి అక్కడ ట్రిపుల్ ఆర్ గారు వెంటనే చెప్పేశారు, అది మీ లోకల్ సమస్య, మీరు అక్కడే తేల్చుకోండి అని చెప్పి. అందులో ఆ దాని మీద తప్పుపట్టే పరిస్థితి లేదు. సార్, మీకు అంత చిత్తశుద్ధి ఉంటే నిజంగా మా బట్ట చెంది పెట్టినాడు సార్, ఒక రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయండి.
ఒక రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయండి, వస్తారు, వచ్చి వివిధ రకాలైనటువంటి సలహాలు ఇస్తారు. అందులో మీకు ఏది మీరు చేయగలిగితే దాన్ని చేయండి. ప్రజలకు అంత దూరంగా ఉండాల్సిన అవసరం లేదు కదా, ప్రజలే కదా ఓట్లేసి గెలిపించుకున్నారు. ఒక రౌండ్ టేబుల్ కాల్ఫర్ చేయండి, ఖచ్చితంగా మేము అందరం వస్తాం, మా అభిప్రాయాలు చెప్తాం, ఎక్కడ పెట్టాలో చెప్తాం. నా వ్యక్తిగతంగా అయితే ఈ రోజు కూడా డంపింగ్ యార్డు అదే రికార్డులో ఉంది కాబట్టి అక్కడే డంపింగ్ యార్డ్ తాలూకా యాక్టివిటీస్ జరగాలి. అదే డంపింగ్ యార్డ్ చేయొద్దు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చుట్టూ ఒక ప్రహరీ చుట్టేయండి, ఒక ప్రహరీ చుట్టేసి ఏ రోజు చెత్త ఆ రోజు పట్టుకెళ్ళిపోండి. ఇక దానికి ప్రాబ్లం ఏముంటుంది? ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? చెయ్యాలనుకుంటే చిత్తశుద్ధి ఉంటే పరిష్కార మార్గాలు ఉన్నాయి సార్, లేకపోవడం అయితే ఏమీ లేదు. చట్టం చెబుతుంది, మీరు మీకున్నటువంటి చట్టం మీకు అనుకూలంగా ఉంది, మీరు చేద్దామంటే వద్దనే పరిస్థితి లేదు. జుడిషియరీ మీకు సహకరిస్తుంది, కానీ ఆ స్టెప్ ఎందుకు తీసుకోవట్లేదు? ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొని ముందుకెళ్ళండి, అదెందుకు కాదనట్లేదు. ఇంత వైలేషన్ జరగడం అనేది ఎక్కడా కూడా అనకాపల్లే కాదు, మన భారతదేశంలోనే ఎక్కడా కూడా కనిపించదు.
Thank you sir.